Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు ట్యూస్డే, సో వ్లాగ్ చేద్దామని అనిపించింది ఎందుకో సరదాగా, చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ హాట్ వాటర్ని అయితే పెట్టాను దియాన్ బాబు కోసం. ఆ తర్వాత ఇక్కడ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకొని పోమోగ్రానైట్ని సాల్ట్ వాటర్లో డిప్ చేసి ఒక 5 to 10 minutes పాటు అలా ఉంచేస్తున్నాను అన్నమాట. ఇక్కడ దియాన్ అయితే స్నానం చేయడానికి వెళ్ళాడు. సో నాకు ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవగానే బెడ్ అనేది క్లీన్గా కనిపించాలి, లేకపోతే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మన ఇంట్లోనే ఉంది అన్నట్టు నేను ఫీల్ అయిపోతాను అన్నమాట. బేసిక్గా అది కరెక్టేలేండి. సో లేవగానే ఫస్ట్ మనం బెడ్ని నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటే చాలా బెటర్ కదా. సో ఇంకా దియాన్కి బ్రేక్ కోసం నేను పోమోగ్రానైట్ని కూడా డిప్ చేసేసుకున్నా సాల్ట్ వాటర్లో. సో తను స్నానం చేసి వచ్చిన తర్వాత నేను తనకి ప్రిపేర్ చేసి ఫుడ్ పెట్టేసి ఇంకా break box and water bottle అవన్నీ కూడా మనం పెట్టేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇలాగా బెడ్ని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అన్నమాట. మీకు డౌట్ వస్తుంది కదా, ఎందుకు కిందన ఆల్రెడీ ఒక బెడ్షీట్ వేశారు మళ్ళీ పైన వేస్తున్నారు అని చెప్పేసి. సో ఎందుకంటే రోడ్ పాయింట్ కాబట్టి ఎక్కువ డస్ట్ ఉంటుంది, that white mattresses మాట మాది. అందులో ఏంటంటే కాటన్ బెడ్షీట్ కిందన వేసి పాలిస్టర్ బెడ్షీట్ అనేది పైన వేస్తా. సో that అదేంటంటే జరగకుండా ఫిట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. సో ఒకటి మాసినా ఇంకొకటి బాగానే ఉంటుంది కాబట్టి నేను వీక్లో 2 టైమ్స్ నేనైతే మారుస్తూ ఉంటా, like Wednesday and Saturday change చేస్తూ ఉంటా అన్నమాట. ఎవ్రీడే బెడ్షీట్ అంటే 2 టైమ్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూట్ల కూడా బెడ్షీట్ని నేను అలా దులుపుకుంటూ వేసుకోవడం అలవాటు అయ్యింది. ఎందుకంటే మనకి ఫస్ట్ రాగానే నీట్గా కనిపించాలి కదా బెడ్ అనేది, అండ్ బెడ్ నీట్గా ఉంటేనే ఇల్లంతా కూడా నీట్గా ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. సో మరి మీరు కూడా ఇంతేనా, ఎప్పటికప్పుడే బెడ్షీట్స్ చేంజ్ చేస్తూ ఉంటారా లేదా? అండ్ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్కి తగ్గట్టుగా పిల్లో కవర్స్ అయితే ఒకటే ఉంది, దానికి సంబంధించింది ఒకటి వేసి రిమైనింగ్ దానికి ఆల్టర్నేట్గా ఉండే ఒక కలర్తో నేను అలా మ్యాచ్ చేసేసా. ఇక్కడ దియాన్ అయితే స్నానం చేసి వచ్చేసి అలా కూర్చుంటున్నాడు అనమాట, దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. సో నేను దియాన్ కోసం ఏం వండాలి అని మార్నింగ్ లేవగానే అడుగుతా. సో తనకి ఏం కావాలి అంటే అదే వండి పెడతా అన్నమాట. సో ఈరోజు నాకు ఎగ్ రైస్ కావాలి మమ్మీ అంటే ఇంకా 1 ఎగ్ని బీట్ చేసేసుకొని ఒక గరిట 2 గరిటల రైస్ని వేసుకొని పుదీనా, షాజీరా అలానే కొత్తిమీర వేసి నేను ఫ్రై చేసేసి ఎగ్ రైస్లా చేసి తనకి ఇచ్చేసా. అండ్ తనైతే చాలా హ్యాపీగా ఇష్టంగా తింటాడన్నమాట. సో తనకి ఇష్టంగా ఉండేది ఎగ్ రైస్. ఆ రోజు ఏమైందంటే ఎగ్ రైస్ తినిన తర్వాత ఇంకొంచెం కావాలి అంటే అది కూడా వేసా. సడన్గా ఏమైందంటే తనకి బర్ప్ అవ్వకపోవడం వల్ల మొత్తం అంతా కూడా వామిట్ చేసేసాడు, లైక్ కఫం కూడా ఎక్కువ అయిపోయింది. సో ఇక్కడ నేనైతే దియాన్ ఇంకా కాసేపు అలాగా మొబైల్ చూస్తున్నాడని చెప్పి నేను ఇక్కడ ఫ్రూట్ని అయితే కట్ చేసేసి తనకి బ్రేక్కి పెడదామని నేనైతే వలిచేస్తున్నాను పోమోగ్రనేట్. బట్ ఏమైందంటే లైట్ కలర్ డ్రెస్ వేసుకుంటున్నాడు. సో that స్కూల్కి వెళ్ళిన తర్వాత తను ఎలా తింటాడో, అది వలిగిపోతే ఇంకా డాగులు పడిపోతాయి కదా, డ్రెస్ పాడైపోతుంది. అదేదో ఇక్కడే నేనే జాగ్రత్తగా తినిపించేస్తే అయిపోతుంది కదా అని చెప్పి నేను దియాన్కి పోమోగ్రానైట్ పెట్టేశాను. ఇంకా నేను బ్రేక్కి తనకు వచ్చేసి మిక్చర్ పెట్టాను అన్నమాట, కాజు మిక్చర్.
ఇక్కడ చూసారా, వాళ్ళ డాడీ నన్ను చంపేస్తున్నారు అన్నట్టు దియానికి చూపిస్తే, వద్దు డాడీ చంపొద్దు, వద్దు మమ్మీని చంపొద్దు అని అంటున్నాడు. సో ఇక్కడ దియాన్ పోమగ్రానైట్ తింటూ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు కదా. సో ఇలా అప్పుడప్పుడు సరదాగా ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా నేనైతే ఈరోజు వెళ్ళను, మీరే దేబెట్టేయండి అంటే మా హస్బెండ్ డ్రాప్ చేసేస్తున్నారు, దియాన్ని తీసుకొని వెళ్తున్నారన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళి వచ్చినప్పటికీ నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేయాలి కాబట్టి ఎవరూ లేకపోతేనే ప్రశాంతంగా మన వర్క్ని మనం కంప్లీట్ చేసుకోగలుగుతాము. అందుకే నేనైతే ఇక్కడ మాప్ని కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం కలిపి కుంకుడుకాయ రసం ఒకసారి ట్రై చేద్దాము, స్కాల్ప్కి బాగా డాండ్రఫ్ పట్టినట్టుంది అని అనిపిస్తే కుంకుడుకాయలని చెదగొట్టేసి ఇలా హాట్ వాటర్లో ముంచేసామన్నమాట. సో దానివల్ల కాసేపు అది పీలుస్తుంది కదా, రసం అయితే వస్తుంది అని చెప్పి అలా వదిలేసి సాల్ట్ వాటర్లో నేను ఇక్కడ గ్రేప్స్ని కూడా కట్ చేసేసుకొని అలా వేసేసుకున్నాను. సో సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఏంటి అంటే మనకి ఏదైనా అంటే స్ప్రే చేస్తారు కదా ఫ్రూట్స్ బేగా రైప్ అవ్వడానికి, దానికోసం చేసే ఏదైనా మెడిసిన్ ఉంటే అదంతా పోతుంది అని చెప్పేసి నేనైతే ఇలా సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తాను. ఒక పక్క దోశలు రెండు రెండు వేసుకొని ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ చేసుకొని ఫ్రూట్ సలాడ్లా తినేసాము. ఇంకా ఆ తర్వాత నానిపోయిన కుంకుడుకాయల్ని ఇలా మనం పిసుకుతూ ఉంటే ఎక్కువ రసం వస్తూ ఫోమ్ అయితే వస్తుంది కదా. నిజానికి కుంకుడుకాయ మనం అప్లై చేసుకుంటే బాగుంటుంది, పూర్వం అందరూ ఇదే యూస్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ షాంపూస్ రావడం వల్ల మనం బాగా అలవాటు పడిపోయాం కదా. ఇంకా నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి దియాన్ బాబు దగ్గరికి వెళ్ళాను, స్కూల్ నుండి తీసుకొని వద్దామని చెప్పి. నాకు నేనే చాలా బాగున్నాను అని ఫీల్ అయిపోతున్నాను అండ్ చాలా బాగుంది. ఇంకా దియాన్ని తీసుకొచ్చేటప్పుడు ఎత్తుకునే తీసుకొస్తానన్నమాట, నడవడు అస్సలు, ఎప్పుడో నడుస్తాడు. వచ్చి ఇంకా ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. తను పడుకున్నప్పుడే ప్రశాంతంగా పనులు అవుతాయి కాబట్టి నేనైతే ఈలోపు ఐరన్ చేసేసుకున్న బట్టల్ని వాష్ చేసేసి, ఇంకా మా హస్బెండ్ అయితే తన వర్క్ తను కంప్లీట్ చేసుకుంటున్నారు. అలా రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇలా పడుకున్నప్పటికీ ధియాన్ అయితే లెగిసిపోతాడు. సో ఎప్పుడూ ఇంతే, మనకి జనరల్గా నిద్ర అయితే అస్సలు రాదన్నమాట. సో ఆ నిద్ర వచ్చినప్పుడే చారబడదాం అన్నప్పుడు పక్కనున్న వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు, అదే మా దియాన్ డిస్టర్బ్ చేస్తాడు. సో ఇక్కడ పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాడు, బట్ లేచిపోయాడు కదా. ఇంకా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే మన పిల్లలతో ఇప్పుడే కదా టైంని స్పెండ్ చేస్తాము. ఫర్దర్గా ఫ్యూచర్లో మనం టైంని స్పెండ్ చేయాలనుకున్నా కూడా ఆ టైం మనకి మళ్ళీ దొరకదు. కాబట్టి ఈ చిన్న చిన్న మాటలు, ముద్దు ముద్దు మాటలు ఆడుతున్నప్పుడే పిల్లలతో ఎక్కువసేపు టైంని స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఈవినింగ్ చాయ్ పెట్టేసి మా హస్బెండ్ నేను తాగేసిన తర్వాత మా పిల్లలు అంటే దియాన్ అండ్ దియాన్ ఫ్రెండ్ ఇద్దరు కూడా మా హస్బెండ్ని ఇలా రెడీ చేశారన్నమాట, పుష్ప పుష్ప అని. ఇంకా ఆఫ్టర్ that ట్యూషన్కి అయితే నేను వెళ్ళాను దియాన్ బాబుని తీసుకొని. ఇంకా రా రాసుకుందువు, స్లేట్ వర్క్ చేద్దు రా అంటే నేను రాను అని అన్నాడు. సో వెళ్ళిపోయాడు కిందకి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ట్యూషన్కి వచ్చాను. సో ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి లాస్ట్లో. అలానే ఇప్పటి వరకు లాస్ట్ వరకు నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you, thank you so much. ఇలానే నా వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మంచిగా అనుకుంటున్నాను.
ఆ తర్వాత ఇంకా డాడీతో అలా బయటికి వెళ్ళి మళ్ళీ ఒక టాయ్ కొనిపించేసుకొని తీసుకొచ్చేసాడు. దియాన్కి ఎన్ని టాయ్స్ ఉన్నా కూడా సరిపోవు కదా.
ఈ టాయ్ తీసుకుంది. ఎంత అండి?
80 రూపీస్.
సరే అండి, డబ్బులు ఇవ్వండి.
మార్నింగ్ ఇస్తామండి.
సరే అండి. మా టాయ్స్ తెచ్చుకున్నానే. మార్కెట్లో వెజిటేబుల్ తాలేదు, టాయ్ తెచ్చు, టాయ్ తెద్దాం. ఇప్పుడు
నేను ఏ టాయ్ అడగను అది ఇది అంటారు. కాకపోతే పిల్లలకి ఆ టాయ్స్ని చూడగానే ఏదో ఒక తెలియని ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా హస్బెండ్ అన్నారు ఈరోజు చికెన్ తెచ్చుకుందాము అంటే అలా చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చుకున్నాము. దియాన్కి ఇంకా వచ్చిన తర్వాత హోంవర్క్ అయితే చేసుకోమంటుంటే హోంవర్క్ అయితే చేస్తున్నాడు. ఈలోపు మా హస్బెండ్ ఏమో ఈరోజు నేనే వంట చేస్తాను అని అన్నారు. బట్ ఏంటో నాకు నేను చేస్తేనే నాకు నచ్చుతుంది. బాయ్స్ ఎవరైనా వంటగదిలోకి వెళ్ళి చేస్తే మొత్తం కంగాలు చేసేస్తారు కాబట్టి నాకైతే అస్సలు నచ్చదు. అండ్ నా నీట్నెస్ నేనే చేసుకుంటా అన్నమాట. ఇక్కడ మా ఆయన అయితే నేను చికెన్ అది క్లీన్ చేసి ఇచ్చేస్తే తనే వంట చేసేసారు. ఈ రోజుటికి వీడియో ఇంతే. మీ అందరికీ నచ్చితే లైక్.